హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అప్పుడప్పుడు మనకు అసలు బోర్ కొట్టేస్తుంది కూరల పైన, ఏమీ తినాలనిపించదు, నోరంతా చప్పబడినట్టు కొత్తగా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక్కసారి ఈ ఎర్రగడ్డల పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం తిన్నా ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. నేను దీనికోసం ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, అలాగే ఎర్రగడ్డలు తీసుకున్నాను, కొంచెం ఉప్పు అన్నమాట. మనము మిక్సీ లేకపోతే మీరు ఎండు కొబ్బరిని, ఎండుమిర్చిని బాగా మెత్తని పౌడర్ లాగా చేసుకొని కొంచెం ఆనియన్ వేసేప్పుడు కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని మిక్సీలో దంచు వేసుకునే వాళ్ళు, ఇలా రోట్లో దంచుకున్న వాళ్ళు కొబ్బరిను ఇంకా ఉప్పు, ఎండుమిర్చి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుతున్నప్పుడు కొబ్బరిలోంచి మంచిగా ఆయిల్ అంతా బయటకు వస్తుంది. నా చిన్నప్పుడు ఎంత ఇష్టమో ఇప్పటికి కూడా నేను ఊరెళ్తే మా అమ్మతో దంచించుకుంటాను. నేను దంచితే మా అమ్మ దంచిన టేస్ట్ రాదు, ఎందుకో మరి. అన్నంలోకే కాదండి, చపాతీ ఇంకా మనకు పూరీలో కూడా చాలా బాగుంటుంది అసలు. ఇంకా మా చిన్నప్పుడు సంవత్సరం పొడుగునా వేచి చూస్తూ ఉంటాం మేము పూరీ కోసం. ఇప్పుడంటే వారంలో ఎన్నోసార్లు చేసుకుంటున్నారు. నా చిన్నప్పుడైతే చాలా తక్కువ పూరీ చేయడము. ఇంకెప్పుడైనా పూరీ చేసి ఇలా ఎర్రగడ్డ పచ్చడి దంచుతున్నారంటే ఎంత ఎగ్జైటెడ్గా ఎదురు చూసేవాళ్ళమో, చాలా బాగుంటుందండి. ఇంకా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి మెదిగిపోయాక ఆనియన్స్ని కూడా డైరెక్ట్ వేయాలి, కట్ చేసుకోకుండా వేసుకోండి. డైరెక్ట్గా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆనియన్స్ అన్నిటినీ ఇలా బాగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియోస్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్లో ఉన్నాయి. మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి అయితే ఛానల్ని సెర్చ్ చేసి వీడియోస్ని కూడా చూడండి. ఇంకా పచ్చడి అయితే మెదిగిపోయిందండి. ఎక్కువ ఆనియన్ మెదగనక్కర్లేదు, కొంచెం కచ్చాపచ్చగా ఉన్నప్పుడే మనము రోటిలోంచి తీసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పచ్చడి అంతా ఇలా రోటిలో నుంచి తీసుకున్నానండి ఒక గిన్నెలోకి. కొంతమంది పోపు కూడా పెట్టుకుంటూ ఉంటారు ఈ పచ్చడికి. నేనైతే ఏ పోపు పెట్టను. ఇంకా పచ్చడినైతే బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ అలవాటు చేస్తూ ఉండాలి. పచ్చళ్ళు కూడా వాళ్ళకు కూడా తెలియాలి, అన్ని ఫ్లేవర్స్ చూపించాలి పిల్లలకు కూడా. నేనైతే ఈరోజు పిల్లలకు ఇలా పచ్చడి అయితే దంచి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెట్టానండి. చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా సద్దన్నంలో కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము ఎక్కువ సద్దన్నంలో తినేవాళ్ళము. ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంటుంది ఈ ఎర్రగడ్డల పచ్చడి. అసలు తింటుంటేనే అది ఒక తృప్తిగా అనిపిస్తుందండి.
ఇంకా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.